మన ప్రభువును మన రక్షకుడునునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే, ఎవడును ఇద్దరు యాజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాటల్లో ఎవడునూ కూడా ఇద్దరు యాజమానులకు దాసుడుగా ఉండడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఏంటి ఇక్కడ ఇద్దరు యాజమానులు ఎవరు అని అంటే, ఒకరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఒకరు ధనము. ఒక విశ్వాసి ఉన్నాడు. ఈ విశ్వాసి ఎవరిని ఎక్కువ ప్రేమిస్తాడు అని అంటే, అయ్యా నేను ఇద్దరిని సగం సగం ప్రేమిస్తానంటే అది అవ్వదంట. ప్రభు చెప్తున్నాడు, ఒకరినే ప్రేమిస్తాడు, ఒకరిని ద్వేషిస్తాడు అని. ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి దినాల్లో ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, ప్రభువుని ఎక్కువ ప్రేమిస్తున్నావా లేదంటే లోకాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నావా? ఈరోజు సంఘంలోకి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఇద్దరు యాజమానులకు దాసుడుగా ఉంటున్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏంటంటే ఆదివారం చర్చి కావాలి, సోమవారం నుంచి శనివారం వరకు లోకము కావాలి. వారికి పరిశుద్ధత కావాలి, అపరిశుద్ధత కూడా కావాలి. వారు వెచ్చగా ఉంటారు, కొంచెం చల్లగా ఉంటారు. వాళ్ళకి అన్ని రకాలుగా కూడా 50-50 అని బిస్కెట్ ప్యాకెట్ ఉంది చూసారా, బ్రిటానియా బిస్కెట్ ప్యాకెట్, కొంచెం సాల్టు కొంచెం స్వీటు అన్నట్టుగా 50-50గా ఉంటారనమాట. అంటే వాళ్ళకి కొంచెం పరిశుద్ధత కావాలి ప్రభు దగ్గర, కొంచెం అపరిశుద్ధత కూడా. అలాంటి వారికి ప్రభు ఈరోజు మాట్లాడుతున్న మాట, ఇద్దరు యాజమానులకు దాసుడుగా ఉండనేరరు. ఉంటే అటుండండి లేదా ఇటుండని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఖచ్చితంగా ఇక్కడ తెలియజేస్తా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డారా. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. అలాగే రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహదేవతలను దొంగిలించెను. చూడండి, రాహేలు గృహదేవతలు ఎందుకు దొంగిలించింది అని అంటే, యాకోబు ఆరాధించే దేవుడు ఆమెకు కావాలి, అలాగే తన తండ్రి ఆరాధించే దేవతలు కూడా కావాలి ఆమెకి. ఇట్లాంటి వారే ఈ లోకంలో ప్రస్తుతం ఉన్నారు. వాళ్ళకి సంఘము కావాలి, లోకము కావాలి, ఆ దేవుడు కావాలి, ఆ దేవుడు. ఎంతకాలం ఈ రెండు రకాల పడవలు, ఎంతకాలం ఈ రెండు రకాల ద్విమనస్కులు? ఉంటే ప్రభువును ప్రేమించు, లేకపోతే ధనాన్ని ప్రేమించుకొని వెళ్ళిపో. అంతేగాని రెండు రకాలైనటువంటి మనస్కులు ఉంటే అది మంచిది కాదని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. అలాగే ప్రభు అయిన దేవుడు లవొదికయ సంఘముతో ఒక మాట అన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నువ్వు నులువెచ్చగా ఉన్నావు గనుక నా నోట నుండి ఉమ్మి వెయ్య ఉద్దేశించుచున్నాను అని అన్నాడండి.
అంటే ప్రభుకి వెచ్చగా ఉన్నవాడితో ఇబ్బంది ఏం లేదు, చల్లగా ఉన్నవాడితో ఇబ్బంది లేదు. నులివెచ్చగా ఉంటే ఆయన కోపం ఎక్కువ. సంఘంలోకి వచ్చినప్పుడు నువ్వు పరిశుద్ధతగా జీవించాలి, యథార్థంగా బ్రతకాలి, నా కుటుంబాన్ని కట్టుకోవాలి, పరలోక రాజ్యానికి వెళ్ళాలి అనుకుంటే ఓకే, నువ్వు వెచ్చగా ఉన్నట్టే. లేదు అంటే కనుక లోకంలో ఉండి లోకంలో చేసుకుంటున్న నీ ఇష్టమే, అది చల్లగా ఉన్నట్టు. కొంత అటు కొంత ఇటు, కొంత అచ్చట కొంత ఇచ్చట, అలా ఉంటే కనుక నీకు ప్రమాదమే. ఎందుకంటే రాబోతున్న దినాల్లో చాలా తీవ్రమైన పరిణామాలు ఎవరికి ఉంటాయనంటే ఇదిగో నులివెచ్చగా జీవించిన వారికి ఎక్కువ ఉంటాయి. రాబోతున్న దినాల్లో అన్ని జనులు ప్రభువు నమ్ముకోలేదు కాబట్టి వారికి శిక్ష ఉంటుంది. కానీ ప్రభువును సేవించి కొంత లోకము అనుభవించిన వాళ్ళందరికీ కూడా విపరీతమైన శిక్ష ఉంటుందని ఆయన సేవకుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా గమనించి ఈ వాక్యాన్ని విన్నటువంటి నీవు ఏ యొక్క యాజమాన్యుడు నువ్వు దాసుడు ఉన్నావు గమనించు. ప్రభువుకా ధనానిక, ప్రభువుకా లోకానిక గమనించుకోవాల్సిందిగా నేను సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఉంటే లోకంలో ఉండు, లేదా సంఘంలో ఉండు, ఉంటే వెలుగులో ఉండు, లేదా చీకట్లో ఉండు, వేషధారుల వలె ఉండొద్దు అని నేను సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఈ లోకంలోనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుతున్న మాట, ఇద్దరు యాజమానులకు దాసులుగా ఉండనేరరు. ఉంటే అటు ఉండండి, లేదా ఇటు ఉండండి. నులివెచ్చని స్థితిలో ఉంటే నాకు అవసరం లేదు అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ఈరోజు దినాల్లో అలాంటి వారే ఉన్నారు. అలాంటి వారు వింటున్నటువంటి అయితే మీరు విని సరి చేసుకొని మనం ప్రభువుకు లోబడదాం. ఆయనకు లోబడితే అన్నీ కూడా మనకు సమృద్ధిగా ఇస్తాడు. మనం దేనికోసం రెంపలాల్సిన అవసరం లేదు, ఆయన దగ్గరికి వస్తే అన్నీ కూడా ఇస్తాడు అంటున్నాడు. అదిగా అందుకని అన్నాడు కదా, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కొట్లలో కూర్చుకొనవు, మీ పరలోకపు తండ్రి వాటిని కూడా పోషించడు, మిమ్మల్ని ఎందుకు పోషించడు? మీరు అనేకమైన పిచ్చులు శ్రేష్ఠులు కారా అని చెప్పి అంటా ఉన్నాడు. కాబట్టి ప్రభువుని గట్టిగా మీరు పట్టుకొని ప్రభువుకు లోబడితే అన్నీ కూడా మీకు వర్తించబడతాయని చెప్పి నేను ఆయన సేవకుడిగా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా గమనించాలని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. విత్తబడిన వాక్యము అందరి హృదయాల్లో భద్రపరచండి అయినా. ప్రభువును సేవించేవారిగా ఉన్న వారందరికీ కూడా ఈ వాక్యం వర్తింపచేసి వారు సరి చేసుకుని ప్రభువుకు లోబడే వారిగా, నీకు దాసుడిగా ఉండేవారుగా మమ్మల్ని అందరినీ కూడా దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ఎంతమంది అయితే ఈ వాక్యమును విన్నారో వారి కుటుంబములలో ఈ వాక్యం వింటున్నటువంటి వారి కుటుంబంలో అద్భుతమైన కార్యములు జరిగించమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను. అప్పులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి అప్పులను తొలగించమని, వారికి ద్వారములు తెరిచిపెట్టమని ప్రార్థన చేస్తున్నాను. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, వారి వివాహాల కొరకు కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. మంచి సంబంధాలు తోడుకొని తీసుకురండి. అలాగే బిడ్డలు లేక బాధపడుతున్న వారు ఉన్నారు, పెళ్ళయి చాలా సంవత్సరాలు అయ్యి బాధపడుతున్నారు, కొంచెం వారికి గర్భఫలములను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అద్భుతమైన కార్యములను జరిగిస్తున్నావని నేను చూస్తూ ఉన్నానయ్యా. కాబట్టి గమనించి నాయన వీళ్ళందరూ కూడా ప్రభు తట్టు తిరిగేలాగిన సహాయం చేసి అద్భుతమైన కార్యం వారి జీవితాల్లో ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా అన్ని విషయాలు కూడా దీవించమని మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా తండ్రి అయిన దేవునికి, మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు ఆశీర్వాదం ఉన్నట్టు కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.